నేను చాలాసార్లు ఈ రామాయణం చదివినప్పుడు చిన్నప్పుడు ప్రయోగాలు ఎక్కువ చేసేవాడిని. బాగా మర్రిపాలు రాసుకుని రాముడు అడవికి వెళ్ళాడు అని వెంటనే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకులు పీకి అందులోంచి పాలు తీసి నెత్తికి రాసుకుంటే నిజంగా అట్టకట్టేసింది. స్నానం చేయక్కర్లేదు, ఎంత సుఖంగా ఉండేదో. మీరు కూడా అంటే వెంట్రుకలు అంటూ ఉంటే అది రాసుకుంటే పేలు పట్టడం ఎంత లాభమో తెలుసు, ఆరోగ్యం కూడా. వారమునకు ఒక పర్యాయం మర్రిపాలు పట్టించి చేస్తే మేధాశక్తి పెరుగుతుంది. చరకుడు చరక సంహితలో చెప్పాడు, వీలున్నప్పుడల్లా అందులో ఆదివారం అయితే మర్రిపాలు తీసి వాటికి జుట్టు బాగా పట్టించి మర్నాడు ఉదయం శుభ్రంగా తలంటూ స్నానం చేస్తే అటువంటి వాడికి ఆయువు పెరుగుతుందని, జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్పారు. అరణ్యవాసులు చాలామంది అట్టలు కట్టే జడల్ని అలాగే సంభాళించుకునేవారు. అడవుల్లో తిరిగేటప్పుడు రోజు స్నానాలు చేయాలన్నా లేకపోతే తలంటుకోవాలన్నా ఈ పెరుగుతున్న జడల్ని భరించాలన్నా కష్టం కదా. అందుకని ఒక్కసారి పాలు రాసేసి అలా కడితే ఇంకా దురదలు పెట్టడం కానీ విసుగు రావడం కానీ ఉండదన్నమాట. ఈ గుంటూరు బోర్ నీళ్లతో స్నానం చేసినా కొంపలగదు ఈ రాస్తే గనక, చాలా మంచిది అన్నమాట. నీళ్ల వల్ల కూడా ఇబ్బంది రాకుండా ఉంటుంది. మర్రి పాలలో అంత శక్తి ఉంది. దాంతో ఇప్పుడు జడలు బాగా కట్టేసి ఉన్నాయి కదా, అందుకని ఏం చేశారు?